రాఖీ కట్టినటువంటి అక్క సుహాసినికి డైమండ్ రింగ్ ఇచ్చారట junior N T R. So junior N T R తన అక్క సుహాసినికి డైమండ్ రింగ్ ని ప్రజెంట్ చేసినట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం దీనికి సంబంధించినటువంటి మరి ఫొటోస్ ని మరి సుహాసిని గారు షేర్ చేయడంతో అది కాస్త వైరల్ అవుతోంది. జూనియర్ ఎన్టీఆర్కి తన అక్క సుహాసిని అంటే చాలా అభిమానం. ఎందుకంటే ఫస్ట్ సుహాసిని, తర్వాతే కళ్యాణ్ రామ్, తర్వాత ఎన్టీఆర్. అలా సుహాసిని అంటే తనకి ఎంతో ఇష్టం. గతంలో ఆమె ఎన్నికల్లో పోటీ చేసిన సందర్భంలో ఎన్టీఆర్ ప్రచారానికి వస్తారని అందరూ ఆశగా ఎదురు చూశారు. కానీ ఎన్టీఆర్ ఎవరు ఉన్నా రాజకీయాల విషయంలో మాత్రం తను ఇంకా దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నారు. ఈ సందర్భంగా జూనియర్ ఎన్టీఆర్ యొక్క చేష్టలకి అందరూ కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేశారు. ముఖ్యంగా ఇప్పుడు ఎన్టీఆర్ సుహాసిని దగ్గరకు వెళ్ళి రాఖీ కట్టుకుని మరి ఎంతోసేపు సినిమాకి సంబంధించిన విషయాల గురించే మాట్లాడుకున్నారట. ఎక్కడ రాజకీయానికి సంబంధించిన విషయం బయటకు రాలేదని తెలుస్తోంది. ఎన్టీఆర్ ఇలా కేవలం ఒక దగ్గరికే పరిమితం అయిపోవడం కరెక్ట్ కాదని, తనలో ఉన్నటువంటి టాలెంట్ బహిర్గతం అవ్వాలంటే బయటకు రావాలని ఆయన చెప్తున్నారు. ఒక స్టార్ హీరోగా తనకంటూ ఒక ఇండస్ట్రీలో పేరు తెచ్చుకున్నటువంటి ఎన్టీఆర్ బుల్లితెరపై కూడా అదరగొట్టి ఎంతో చక్కగా అయితే మరి బిగ్ బాస్ లాంటి షోస్ని చేశారు. అలాగే ఎవరు మీలో కోటీశ్వరులు లాంటి షోస్ చేశారు మన ఎన్టీఆర్. అలా ప్రపంచవ్యాప్తంగా ఆయనకున్న స్టార్డమ్ అయితే వేరే లెవెల్. అయితే ఫ్యామిలీ విషయానికి వస్తే మాత్రం సాధారణ వ్యక్తిలాగా ఉండడం ఎన్టీఆర్కి మాత్రమే చెల్లింది. అందుకే జూనియర్ ఎన్టీఆర్ తన అక్క సుహాసినితో పాటు ఎంతో చక్కగా మరి ఈ రాఖీ సెలబ్రేషన్స్ చేసుకోవడమే కాకుండా తన కోసం రిటర్న్ గిఫ్ట్గా ఒక డైమండ్ రింగ్ని ప్రజెంట్ చేసినట్టుగా అయితే తెలుస్తోంది.